హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియో ఏంటంటే చెల్లి మ్యారేజ్ అయిపోయిన తర్వాత కేసన్కూరు నుంచి rajahmundry అయితే వచ్చేసాము. సో వస్తూ చెల్లిని కూడా తీసుకొచ్చాను అనమాట. అండ్ ఈ వీడియోకి ముందు శివరాత్రికి సంబంధించిన ఒక వీడియో కూడా ఉంది, అది నెక్స్ట్ అయితే పోస్ట్ చేస్తాను. ఫస్ట్ అయితే చూసేయండి. ఇది ఏంటంటే ఇంకా rajahmundry వచ్చేసాం కదా. సో పంగిడిలో అన్నయ్య వాళ్ళు ఉన్నారు, ఎప్పటి నుంచో రమ్మని అడుగుతున్నారనమాట. మాకు కుదరక వెళ్ళలేదు. ఆ రోజు ఇంకా అన్నయ్య పెద్దమ్మని తీసుకుని బస్ స్టాండ్ వరకు వస్తే అలా ఇంటికి వచ్చి మమ్మల్ని కూడా తీసుకుని వెళ్తున్నారు ఇంటికి. సో ఇప్పుడు మేమైతే పంగిడి వెళ్తున్నాము, దానికి సంబంధించిన వీడియోయే ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా వెళ్ళేసరికి 11 టైం అయితే అయ్యింది. ఇంకా వెళ్ళిన తర్వాత వదిన అయితే టీ పెట్టించింది అనమాట. అలా రిలాక్స్ అయ్యి కాసేపు టీ తాగి ఇంకా కబుర్లు చెప్పుకున్నాము. ఇంక ఇక్కడ చూసారు కదా, హన్విత అయితే ఆడుకుంటుంది. సో వైపు అయితే టీవీ చూస్తూ ఆడుతుంది అనమాట. ఇల్లు అయితే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. చాలా నీట్గా కూడా పెట్టుకుంది వదిన. అండ్ ఇల్లు కూడా చాలా స్పేషియస్గా ఉంది, బయట కూడా చాలా బాగుంది అనమాట ఆడుకోవడానికి పిల్లది కూడాని. ఇంకా ఈలోపు భోజనం టైం అయ్యింది. ఇంకా హన్విత చూడండి అప్పుడే ఐస్ క్రీమ్ తినడం స్టార్ట్ చేసింది. అన్నయ్య అయితే బిర్యానీ తీసుకొచ్చారు. అండ్ అలాగే వదిన మార్నింగ్ పనసపొట్టు కర్రీ ఏదో ప్రిపేర్ చేసింది, అంటే పెద్దమ్మ ప్రిపేర్ చేసి వెళ్ళిపోయిందంట. ఇంక ఇక్కడ ఇదిగోండి చికెన్ బిర్యానీ అయితే తీసుకొచ్చారు అన్నయ్య, ఆ బిర్యానీ తింటున్నాము. అది చేసిన తర్వాత కాసేపు అయితే అలా కూర్చుని కబుర్లు చెప్పుకున్నాము. ఇంకా ఐస్ క్రీమ్ తీసుకొచ్చారు కదా, ఐస్ క్రీమ్ కూడా తిన్న తర్వాత బయట సైకిల్ తొక్కుతానన్నదని చెప్పేసి సైకిల్ తొక్కింది కాసేపు.
హన్విత అయితే.
ఇంకా లోపలికి వచ్చిన తర్వాత ఇలాగా వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా మళ్ళీ ఫోన్ పట్టుకుంది, ఫోన్ చూడడం మొదలుపెట్టింది అనమాట. ఇగోండి యూట్యూబ్ చూస్తుంది. ఇంక ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే కేక్లు అండ్ అలాగే మిక్చర్ అవి తీసుకొచ్చారన్నమాట అన్నయ్య. ఇవి తింటూ ఇంకా కూల్ డ్రింక్ అయితే తాగుతున్నాము. ఇది తినడం కంప్లీట్ అయిపోయిన తర్వాత కాసేపు బయట అయితే తిరిగామన్నమాట. సో బయట ప్లేస్ అది ఎలా ఉంది ఏంటి అనేది చూస్తున్నాము. ఇంక ఇక్కడ ఏదో చెట్టు ఉందని చెప్పేసి వదిన అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, చందనం మొక్క అనుకుంటా. సో దాని గురించి చెప్తుంది అనమాట. ఇంటి ఓనర్కి పర్మిషన్ అయితే ఉందంట, అందుకని చెప్పేసి ఆ మొక్కలు అయితే వేసుకున్నారు. ఇంకా బయట అయితే ఇల్లు ఇలా ఉందన్నమాట ఖాళీగాని, చాలా బాగుంది. ఇంకా హనిత చూసారు కదా, వాళ్ళ బావ సైకిల్ తీసుకుని ఒక రెండు ఉంటే వాటిని తొక్కుకుంటుంది. సో బావ ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడు అంటే అక్కడ బయట తిరుగుతుంది అనమాట. సో 4:30కి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మేమందరం కలిసి గౌరీపట్నం అయితే వెళ్ళాము. అయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి గౌరీపట్నం అయితే ఒక 2 కిలోమీటర్స్ ఉందన్నమాట. సో ఫస్ట్ నన్ను చెల్లిని అయితే అన్నయ్య దింపేశారు. ఆ తర్వాత వెళ్ళి సో వదిన్ని అండ్ అలాగే తేజాని తీసుకుని వచ్చారనమాట. సో తేజ అంటే మా మేనల్లుడు, మొత్తం అందరం కలిసి వెళ్ళాము. సో ఫస్ట్ టైం అనమాట గౌరీపట్నం వెళ్ళడము. సో ఇంతకు ముందు వెళ్దామని ప్లాన్ వేసుకున్నాం కానీ అప్పుడు కుదరలేదు. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది దగ్గరే అని చెప్పేసి ఇంకా అన్నయ్య అయితే తీసుకుని వచ్చారనమాట. చూస్తున్నాము వాళ్ళు వస్తారని చెప్పి ఇక్కడ అయితే వెయిట్ చేస్తున్నాం మేము.
సో అన్నయ్య వాళ్ళు వచ్చేలోపు ఫొటోస్ అవన్నీ తీసుకున్నాం అనమాట ఇక్కడ. ఆ తర్వాత పైకి అయితే వెళ్ళాము, నెమ్మదిగా మెట్లు ఎక్కుంటూ పైకి అయితే వెళ్ళాము. సో వ్యూ అయితే చాలా బాగుంది పైనుంచి చూస్తుంటే. చూసారు కదా ఎంత బాగుందో వ్యూ అయితేని. చాలా హైట్ అయితే ఉంది, మెట్లు అయితే ఎక్కలేకపోయాము వెళ్ళేటప్పుడు, అంటే హైట్గా ఉండడం వల్ల. సో బాగా పైకంటా ఉందన్నమాట, అందుకని చెప్పేసి కొంచెం ఎక్కలేకపోయాము. సో పైకి వెళ్ళిన తర్వాత అయితే ఈ విధంగా ఉంటుంది మొత్తం టెంపుల్ అంతా కూడాని. సో మీలో ఎవరైనా ఇంతకుముందు ఈ టెంపుల్కి వెళ్ళారా లేదన్నది కింద కామెంట్ చేయండి. ఇదే మెయిన్ టెంపుల్ వచ్చేసి. ఇంక ఇక్కడ చూసిన తర్వాత పక్కనే చర్చ్ అయితే ఉంది, అక్కడికి కూడా వెళ్ళాము. సో ఎక్కడ చూసినా కొంచెం హైట్గా మెట్లు అయితే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ సభలు లాంటివి ఏంటో జరుగుతాయంట. సో దానికోసం అనుకుంటే ఇక్కడ లైటింగ్స్ అవన్నీ పెట్టారు. ఇంక ఇక్కడ చూసిన తర్వాత పక్కనే ఉన్న చర్చికి అయితే వెళ్తున్నాము. ఇంక ఇలా ఇదిగోండి బావా మరదలు ఇద్దరు సో మెట్లు దిగుతున్నారు. ఆ తర్వాత అక్కడ నుంచి పక్కనే ఉన్న చర్చికి అయితే వెళ్ళాము. చర్చ్ కూడా చాలా బాగుంది. సో సరదాగా చూడడానికి అయితే వెళ్ళాము మేము. అదిగోండి చూసారు కదా ఈ చర్చే, చూడడానికి అయితే వెళ్ళాము. ఇంకా వ్యూ చూసారు కదా ఎంత బాగుందంటే చాలా బాగా అనిపించింది. అక్కడ నుంచి చూడడం పైనుంచి మొత్తం అంతా కూడా కనబడుతుంది ఈ విధంగా. ఛానల్ని మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మీరు అలా బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియో పెట్టగానే మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. సో అప్పుడు మీరు వెంటనే వీడియో అయితే చూసేయచ్చు. ఇంకా నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఆ స్టెప్స్ దిగి కిందకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఇంకొన్ని స్టెప్స్ ఉన్నాయి, అవి కూడా దిగి పక్కనే ఉన్న చర్చ్ అని చెప్పాను కదా, సో అందులోకి అయితే వెళ్తున్నాము. అండ్ ఇక్కడే జీసస్ స్టాట్యూ అయితే కూడా ఉంది. సో బయట అది కూడా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఆ లొకేషన్ అది బాగుంది కదా అని చెప్పేసి ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. ఇవి చూసారు కదా స్టెప్స్ అనేవి ఎంత కిందకున్నాయో, అండ్ ఇక్కడ ఎక్కే చూసారు కదా ఎంత పైకి ఉన్నాయో. సో ఈ విధంగా ఉన్నాయన్నమాట అక్కడ ఇటు చూసిన మెట్లు అయితేని. ఇంకా లోపలికి వెళ్ళి కాసేపు అయితే అలా కూర్చుని అన్నీ చూసి వచ్చేసామన్నమాట. ఎక్కువసేపు అయితే లేము అక్కడ కూడాని. సో కాసేపు ఏదో అలా చూసేసి ఇంకా బయటకు అయితే వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత కొన్ని స్టాల్స్ ఉంటాయి కదా, స్టాల్స్లోకి అయితే వెళ్ళామన్నమాట. ఏమన్నా కొనే ఐటమ్స్ ఉంటాయేమో చూద్దాం కదా అని చెప్పేసి బయటకు వచ్చిన తర్వాత ఆ షాపుల్లోకి అయితే వెళ్ళాము. అక్కడ కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాము. అవి ఏంటి అనేది ఇందులో చూసేయండి. అక్కడ ఒక స్టాట్యూ కనబడుతుంది కదా, సో అక్కడికి కూడా వెళ్ళి చూసొచ్చాము ఏంటి అనేది. ఆ తర్వాత షాపులకి అయితే వెళ్ళాము. అక్కడ హన్వితకైతే వాళ్ళ బావ బెలూన్స్ ఊదేది ఉంటుంది కదా, సో అదైతే తీసుకున్నాడు. అండ్ అలాగే ఇక్కడ ఇల్వి అండ్ అలాగే అల్యూమినియం చిన్న చిన్న గిన్నెలు లాంటివి ఉన్నాయన్నమాట. అవి చూద్దాం కదా అని వచ్చాను. ఇక్కడ ఈ మూకుడు చూసారు కదా, చిన్నది భలే ఉంది, బాగా అనిపించింది. సో చూసి వచ్చేసాం అనమాట, అవి ఏం తీసుకోలేదు. అండ్ దిన నేను వచ్చేసి బ్లాక్ బీడ్స్ అయితే తీసుకున్నాము. 100 రూపీస్ ఈచ్ వన్ వచ్చేసి బాగున్నాయి. సో మేమైతే చెరొకటి తీసుకున్నాము. అండ్ ఇక్కడ తేజ వచ్చేసి అది కావాలి ఇది కావాలని అడుగుతున్నాడు. ఇంకా చివరికి అయితే లైట్స్ కొనుక్కున్నాడు అనమాట. సో లేజర్ లైట్ ఉంటుంది కదా, సో అదే తీసుకున్నాడు. ఇంకా హన్వితకి బెలూన్స్ తీసుకున్నాడు కదా, తీసుకెళ్ళి ఇస్తున్నాడు. సో హన్విత ఎక్కడికి వెళ్ళినా ఇదైతే ఖచ్చితంగా అడుగుతుంది. ఇంకా చూసారు కదా ఎంత హ్యాపీనెస్ తీసుకున్న వెంటనే. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.